హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు చాలామంది నన్ను తిట్టుకుంటారు కదా, ఇన్ని రోజులు గుర్తొచ్చామా మళ్ళీ ఇప్పుడు వచ్చామని. ఏం చేస్తాను చెప్పండి, ఇప్పుడు వర్క్ అనేది అలా ఉందన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ అంత ఎక్కువ ఏం చేయట్లేదు, కానీ ఇవే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఇవి మీషో కంటెంట్ ఎక్కువ చేస్తున్నాను. అవి ఇవి హ్యాండిల్ చేయాలంటే కొంచెం భయం వేస్తుంది, మళ్ళీ హెల్త్ ఏమైనా పాడవుతుందా ఏంటి అనేది. ఎక్కువ టైర్డ్ అయిపోతాం కదా, ఫోన్తో ఎక్కువ ఉంటే మైగ్రేన్, తలనొప్పి అలా వస్తాయండి. సో అవి వచ్చిన తర్వాత బాధపడే కన్నా ముందే ప్రికాషన్ తీసుకుంటే మంచిది కదా. నేను ఎక్కువ కష్టపడతాను కానీ హెల్త్కి మరీ ఎఫెక్ట్ అయ్యేంతగా కష్టపడను. అందుకనే కొంచెం మొబైల్కి దూరంగా ఉంటున్నాను అనమాట. ఏదో ఒకటి స్టార్ట్ చేసాం కదా, దాని గురించి బాగా అవగాహన వచ్చిన తర్వాత మెల్లగా సెట్ చేసుకోవచ్చు అన్నీ వన్ బై వన్ అని ఆలోచిస్తూ ఉన్నాను. అందుకనే మీకు వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు. అయితే పూరి చేద్దామని చెప్పేసి కలుపుతుంటే లేట్గా లేసాం. నిన్నటి వీడియో యాక్చువల్గా ఇది. నిన్న పిల్లలకి హాలిడేనండి. ఎందుకంటే మొన్న శ్రీకృష్ణాష్టమి అయింది కదా, ఇక్కడ ఊరేగింపు అయిందనమాట. ఊరేగించేటప్పుడు మనకి కరెంటు వైర్లు అడ్డొస్తాయి కదా, తప్పించుకుని వెళ్ళాలి కదా, వాళ్ళు కట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. దానివల్ల ఏంటంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా నార్మల్ పీపుల్స్, వాళ్ళ ఊరేగింపుకి సంబంధించిన వాళ్ళు కాకుండా, సో అది షాక్ కొట్టి చనిపోయారు అనమాట 5 మంది. సో దానికోసం మా ఏరియాలో హాలిడే ఇచ్చారు పిల్లలకి. సో హాలిడే ఇచ్చారు కాబట్టి పొద్దున కొంచెం లేటుగా లేసాను, నైట్ లేటుగా పడుకున్నాం. అది సినిమాలు అవి చూసుకుంటూ ఉండి మార్నింగ్ లేటుగా లేసేసరికి 7:30 అలా అయిపోయింది. ఇంకా నాకు టైం లేదనమాట, ఇవన్నీ చేయటానికి టైం లేక ఇంకా మా వారిని పిండి కలపమన్నాను. ఆయన తిప్పలు పడుతున్నారు చూడండి పిండి కలపడానికి. నేను రాజ్మా కర్రీ చేశానండి, భలే టేస్ట్ వచ్చింది. అయితే ఇంకా కెమెరా అనేది స్టాండ్కి పెడుతుంటే లేట్ అయిపోతుందని చెప్పేసి నేనే హ్యాండ్ తోటి షూట్ చేశాను. మా పిల్లలు కూడా పక్కనే కూర్చుని అన్నీ చూస్తున్నారు. సో ఫస్ట్ ఏం చేశానంటే పూరీలు అయితే ఈయన చేస్తున్నారండి. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసేసి టమాటా, ఉల్లిపాయ ఫ్రై చేశానమాట బాగా. దాంట్లో చెక్క, మొగ్గ, ఎల్లుల్లిపాయ, అల్లం కూడా వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు, అల్లం వేసేసి బాగా ఫ్రై చేశాను. మామూలుగా మనం చేసుకుంటాం చూసారా పన్నీరు కర్రీ, ఆ టైప్లో అనమాట. సో అదైతే మిక్సీ పట్టేశానండి. మిక్సీ పట్టేసి ఇక నేనేం పొరపాటు చేశానంటే, ఏ గిన్నెలో అయితే ఫ్రై చేశానో, మనకు అల్లం వెల్లుల్లి ఫ్రై చేశానని చెప్పాను కదా, అదే గిన్నెలో మళ్ళీ కర్రీ చేసేసరికి మాడిపోయింది అనమాట కింద. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. ఇంకా గ్రేవీలో కారం, ఉప్పు అవన్నీ వేసేసి బాగా ఫ్రై చేశాను. కొంచెం మసాలా వేసాను. పక్కన రాజ్మా అయితే ఒక 4 విజిల్స్ వేయించానండి. బాగా ఉడికింది. అయితే ఇదంతా వండితే ఎక్కువైపోతుంది కదా కర్రీ, కొన్ని పక్కకి తీసేసాను అనమాట. ఎందుకంటే ఆ పక్కకి తీసేసి కొంచెం ఏదైనా తాలింపు వేసుకుని నార్మల్గా తినొచ్చు కదా, అందుకని కొంచెం వాటర్తో సహా వేసేసాను. ఇంకా బాగా మరిగించేసాను. కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చేసరికి బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. బాగా హెల్తీ ఫుడ్ అంట కదా, రిచ్ ప్రోటీన్ అంట కదా, ఇలాంటి అప్పుడప్పుడు తింటే కొంచెం బాగుంటుంది. అయిపోయింది కర్రీ మోస్ట్లీ, ఇంకా కొంచెం ఉంది అంతే. పక్కన ఆయిల్ అయితే హీట్ చేశాను, దగ్గరగా అవుతుందండి, ఇంకా ఉంది. మరింత పల్చగా ఉంటే పూరీలో తినడానికి రాదు.
ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. నిజంగా చాలా బాధగా అనిపించిందండి. అసలు అలా కట్ చేసేటప్పుడైనా కొంచెమైనా ప్రికాషన్ తీసుకోవాలి కదా! అనవసరంగా నలుగురు ఐదు మంది చనిపోయారు. మొత్తం ఏరియా అంతా కూడా బందేనండి. ఇక్కడ నేను హీట్ అవ్వకుండా వేసేసినట్టున్నాను, అందుకనే పొంగలేదు. బాగా హీట్ అయితేనే బాగా పొంగుతున్నాయండి. అయినా ఈయన చేస్తే ఎందుకో పొంగవు మరి. ఇందులో వాము కూడా వేశారు, అంటే కొంచెం డైజెషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి. నేనైతే ఆయిల్లో ఉప్పు వేశానండి. మీరే చెప్పారు ఉప్పు వేస్తే నూనె లాగదక్క అని వేశాను. పెద్దగా ఏం లాగలేదులేండి. అప్పుడప్పుడు చేసేసి అప్పుడప్పుడు వేసేస్తే నూనె కూడా ఎక్కువ లాగదు. కానీ హీట్లో ఉండాలి బాగా. ఆయిల్ అనేది హీట్లో లేకపోతే మాత్రం పొంగవని ఇప్పుడే అర్థమైంది. ఇది పొంగింది చూసారా బాగా, ఇలా 2-3 బాగానే పొంగినాయి. అయినా అప్పటికప్పుడు చేసేసుకుని వేసేసుకుంటేనే బెస్ట్ ఏమో. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తినేసి ఇంక ఇంట్లో పనులు చేసుకున్నా. బెండకాయ ఫ్రై అయితే చేశాను. సో ఇది మాత్రమే షూట్ చేశాను. అది
ఇంకా నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తానండి షూట్ చేయడానికి. అంటే కొంచెం టైము టేకింగ్ అనమాట, టైం సెట్ అవ్వట్లేదు. సెట్ అవ్వగానే మీకు కొంచెం లెంత్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కడిగి శుభ్రంగా తుడిచేసి ఇది కూడా ఫ్రై చేయాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.